అందరికీ హాయ్. ఈరోజు నేను పుదీనా రైస్ చేస్తున్నాను. అప్పుడప్పుడు తెస్తే మిగులుతుంది కదా, అది ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకుంటా. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ వేయాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కారం, పుదీనా పొడి, తగినంత సాల్ట్, ఒక ఇద్దరికి అయ్యేంత క్వాంటిటీ. ఇప్పుడు మనం వండుకున్న అన్నం ఉంది కదా, అది ఇద్దరికి ముగ్గురికి మన ఇష్టం. నేనైతే ఒక ముగ్గురికి అయ్యేంత వరకు చేస్తున్నా.
మా అమ్మ చేసిన పుదీనా రైస్ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Watching, hope you guys like this video. Please like, share, subscribe to our channel.